తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ మండలంలో భారతీయ జనతా పార్టీ నాయకుల గ్రామ పర్యటనలలో భాగంగా ప్రజల నుండి పలు ఫిర్యాదులు అందుకున్నారు. వాటన్నింటిపై ఎండీఓ డి శ్రీనివాస్కి ఫిర్యాదు చేసి తక్షణమే పరిష్కరించాలని వినతి పత్రం అందజేశారు. ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రొంగల గోపి శ్రీనివాస్, నియోజకవర్గ కో కన్వీనర్ యానాపు యేసు, యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి కందుకూరి మనోజులు మాట్లాడుతూ ధవళేశ్వరంలో రైతు బజార్ నిర్మాణం అసంపూర్తిగా ఉన్నది. కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం మూలంగా రైతు బజార్ సేవలు ధవళేశ్వరం ప్రజానికానికి అందడం లేదు. శాటిలైట్ సిటీ గ్రామంలో త్రాగునీరు ట్యాంకులు శుభ్రత జరగటం లేదు. ట్యాంకులలో నాచుపట్టి దుర్గంధం వస్తున్న కారణంగా ప్రజలు జ్వరాలు, విరోచనాల బారిన పడుతున్నారని తెలిపారు. రూరల్ మండలం అన్ని గ్రామాల్లో శుభ్రమైన తాగునీరు లభించడం లేదు. స్వచ్ఛమైన నీటి పరీక్షలు జరపటం లేదు. ధవళేశ్వరము, కాతేరు, శాటిలైట్ సిటీ గ్రామాల్లో రోజువారీ చెత్త సేకరణ జరగటం లేదు. కేవలం వారానికి ఒక్కసారి మాత్రమే చెత్తను సేకరిస్తున్నారని, డ్రైనేజీల్లో మురుగు తొలగింపు పూర్తిగా మానేశారని ఫిర్యాదు చేశారు. ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు మట్టా నాగబాబు, మన్నెం శ్రీనివాస్, సిద్ధాని వెంకట్, బివి రామారావు, తాడి కోటేశ్వరరావు, మల్లాడి సత్యవరప్రసాద్, చిత్తూరి ప్రసాదరావు, గాంధీ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి రూరల్ గ్రామాల్లో ఉండేటువంటి సమస్యలన్నింటినీ కూడా ఫిర్యాదుల రూపంలో ప్రజల నుంచి మేము సేకరించడం జరిగింది. తద్వారా వచ్చినటువంటి ఫిర్యాదులన్నింటినీ కూడా తీసుకుని వచ్చి ఈ రోజున స్పందన కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి ఎండిఓ గారికి ఈ రోజున అందజేయడం జరిగింది. చాలా సిగ్గుచేటు. రాజమండ్రి రూరల్ మండల గ్రామాల్లో ఇన్ఛార్జీలుగా ఆర్డీఓలు, ఎంపీడీఓలు, అలాగే ఐఏఎస్, ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు కూడా ఉండి రాజమండ్రి రూరల్ మండలంలో ఒక్క గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయకుండా ఈ రోజుని పనిచేస్తున్నటువంటి విధానం. అలాగే మేము ఎండిఓ గారిని అడుగుతుంటే వారు చెప్తున్నారు సిబ్బంది చాలట్లేదని, లేకపోతే పైన అధికారులు పెద్ద స్థాయిలో ఉండేటువంటి అధికారులు ఉన్నారు కాబట్టి వారు ఉన్న అధికారులు ఉన్నటువంటి ప్రాంతంలోనే పనితీరు ఇలా ఉంది అంటే మేము మాత్రం ఏం చేయగలం అనేటువంటి తీరులో ఎండిఓ గారు మాట్లాడుతున్నారు. నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. రాజమండ్రి రూరల్ మండలంలో చూసుకుంటే ధవళేశ్వరంలో ఏదైతే రైతు బజార్ నిర్మాణం ఈ రోజు వరకు కూడా అసంపూర్తిగా రైతు బజార్ నిర్మాణాన్ని నిలిపివేసి ఈ రోజుని రైతు బజార్ యొక్క సేవల్ని ప్రజలకు దూరం చేశారు. అట్లాగే పారిశుధ్యానికి సంబంధించి ధవళేశ్వరంలో ఉన్నటువంటి డ్రైనేజీల యొక్క వాటర్ రోడ్డు మీదకి వచ్చేసినప్పటికీ కూడా పట్టించుకోకుండా ఈ రోజున సిబ్బంది, అక్కడ ఉండేటువంటి సిబ్బంది వేరు, అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది వేరు. ఏదైతే వాహనాలు ఉన్నాయో, చెత్తను సేకరించేటువంటి వాహనాలు ఉన్నాయో ఆ వాహనాలు కూడా పనిచేయలేనటువంటి పరిస్థితి ఉంది.